నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యూట్యూబ్ జర్నలిస్ట్ని ఉద్దేశించి కావాలనే ఆయన మళ్ళీ ఇంకోసారి నోరు జారడం జరిగింది. అది పోను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని స్ట్రీమ్ మీడియాలు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు జోకుతా ఉన్నారో వాళ్ళని పట్టుకొని నన్ను జోకే వాళ్ళందరూ ఒక సైడ్ ఉండండి, నన్ను జోకని వాళ్ళని ఒక సైడ్ ఉంచండి, నేను కుర్చీ దిగి వాళ్ళని చెంప చెల్లుమనేలా కొడతా అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరోసారి జర్నలిస్టుల పైన నోరు జారడం జరిగింది. నిజానికి వానికి పేపర్ పెన్ ఇచ్చి ఆలు రాయమంటే కూడా ఆలు రాయనోడు కూడా ఈరోజు పేరు వెనకాలనే జర్నలిస్టు అనుకుని పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. అలాంటి ఏం చేయాలో అది చేయండి అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్న సన్నివేశాలు మనకు అవుపడుతున్నాయి. మరి ఇతర దేశాలకు వెళ్ళి గ్రాడ్యుయేషన్ చేసుకొచ్చిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన ఇంగ్లీష్ ఉచ్చారణ కావచ్చు, తెలుగు మాట్లాడే విధానం కావచ్చు, ఆయన బజారు భాషని ఏ విధంగా వాడుకలోకి తీసుకుంటాడో ఆ భాష కావచ్చు, ఎన్నో రకాలుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిరాని హిందీలో మాట్లాడు కావచ్చు, ఇవన్నీ మేధావి అన్నట్టు. ఇలాంటి మేధావి మనిషిని మనం ప్రపంచంలో ఎక్కడ చూస్తుండం. నిజానికి ఇంత గొప్ప మనిషి కూడా మనకి ఎక్కడ అవుపడదు, ఎక్కడ అవుపడరు. ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యూట్యూబ్ జర్నలిస్టులని ఏ విధంగా అంటారో ఒకసారి చూద్దాం, వినండి.
పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిఫరెన్షియేట్ చేయండి, వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి. వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది.
అయితే ఆయన ఆయన ఒక మాట అన్నాడు, మీడియా మిత్రులు మీరు వేరు కూర్చోండి, వాళ్ళు వేరంటే నాకు అర్థం కావట్లేదు, వాళ్ళు వేరంటే ఇక్కడ ఆయనను జోకేటోళ్ళు మాత్రమే, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆయనను జోకేటోళ్ళు మాత్రమే రేవంత్ రెడ్డి సైడ్ ఉండండి, మిగతా వాళ్ళని పక్కకు తీసేయండి. అంటే ఈ యూట్యూబ్ వాళ్ళు జర్నలిస్టులు కారు, ఈ యూట్యూబ్ నడిపే వాళ్ళు ప్రశ్నించే గొంతుకలు కారు, ఈ సోషల్ మీడియా కావచ్చు, ఈ డిజిటల్ మీడియాలు కావచ్చు, ఇష్టానుసారంగా రాసేటోళ్ళు వీళ్ళు జర్నలిస్టులు కాదు అనుకుని చెప్తున్నప్పుడు మేము కూడా ఒక మాట చెప్పాల్సి ఉంటుంది, అది కూడా పూర్తిగా వినే ప్రయత్నం చేద్దాం.
మీడియా, డిజిటల్ మీడియా ఎవరు పడితే వాడు, వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తే వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడి మొత్తం రాయలేడు, వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు.
ఇప్పుడు ఆయన ఎవడు పడితే వాడు, ఎవడు పడితే వాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఒకటి, మేము కూడా ఆ రోజుల్లో మిమ్మల్ని అధికారం రావాలని ప్రజలతోటి విద్యార్థులతోటి మా అన్ని వీడియోలు చేసి ఈ తెలంగాణ సొసైటీకి చూపించిందే మేము. అలాంటిది ఈరోజు సోషల్ మీడియాలో ఒక పెన్ను పేపర్ ఇస్తేనట ఆ పెన్ను మీ పేపర్ మీద ఆలు రాయడం రానోడు ఈరోజు ట్యూబ్ నడుపుకుంటున్నాడని మరోసారి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సరే, వాళ్ళకైతే ఒక మాట పరంగా చెప్పుకుందాం, అది నిజమో అబద్ధం పరంగా చూసుకుంటే, మరి సోనియా గాంధీ గారు ఇట్లాంటి ఒక లెటర్ ఇచ్చి మీకు ఇట్లాంటి ఒక లెటర్ ఇచ్చి సోనియా గాంధీ మేరే నామ్ ఊపర్ ఖత్ లిఖా హై ఖత్, it's very appreciation, Sonia Gandhi appreciated me, this is my Nobel Prize, this is my Oscar award అనుకుంటూ వచ్చిరాని ఇంగ్లీష్లో మీరు కదా మాట్లాడింది. పెన్ను పేపర్ మీకే ఇస్తే మీ పేరు రేవంత్ రెడ్డి అనే స్పెల్లింగ్ కూడా మీకు రాయడం రాదు. సోనియా గాంధీ నేను మీటింగ్కి అటెండ్ కావట్లేదురా మొర్రో అనుకుని లెటర్ రాస్తే ఆయన నన్ను సోనియా గాంధీ పొగిడింది, నోబెల్ ప్రైజ్ ఇచ్చిళ్ళు, నాకు ఇదే అర్జున్ అవార్డు, పద్మవిభూషణ్ అనుకుంటా మాట్లాడింది మీరు. మీకు కదా చదువు రాంది. మీరు ఒక్కసారి రాత్రికి రాత్రి మాత్రమే ఎమ్మెల్యే అయ్యరు. నిజానికి మీకున్న తెలివికి, మీరు మాట్లాడే భాషకి మీకు వార్డ్ మెంబరే ఎక్కువ. ఇది మే నేను బాజాబ్తగా అంటున్నా, మీకు వార్డ్ మెంబరే ఎక్కువ. అలాంటిది మమ్మల్ని పట్టుకొని వాడు వీడు ఒక పేపరు పెన్ను ఇస్తే అక్షరం ముక్క రాయలేమా? అక్షరం ముక్క రాయలేమా? నీకు చదవడం వచ్చా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? మీకు ఈ ఇండియా పెరికెప్టా గురించి కానీ, మీకు ఏదైనా తెలంగాణ పరికెప్టా గురించి కానీ, తెలంగాణ రాష్ట్ర ఆదాయం గురించి కానీ, తెలంగాణలో జరిగిన ఉద్యమాల గురించి నీకు అట్లీస్ట్ అవగాహన లేదు, నీకు చదవడం రాదు. పెన్ను పేపర్ ఇచ్చినా కూడా నీ పేరును చక్కగా రాయలే రాయలేనివి. ఈరోజు జర్నలిస్టుల గురించి మాట్లాడే అర్హత కూడా లేదు. ఎవడో నిన్ను జోకేటోడు, ఎవడో నిన్ను జోకేటోడు వాడిని ఏమని అనుకో, పొద్దున్న లేస్తే ఇంకేమైనా సపరేట్గా భజన కార్యక్రమాలు పెట్టుకోమని అలాంటి వాడిని అడుక్కో, అంతే తప్ప మేము ఎవరిని కాళ్ళ కింద ఉండకుండా మేము స్వతహాగా మాకంటూ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకొని ఈరోజు తెలంగాణ సమస్యల్ని మీ కళ్ళకు చూపెడతా ఉంటే అది ఓర్వలేక ఎక్కడ పోయినా కూడా Revanth Reddy fail, Revanth Reddy down fall అనుకుంటూ ఇష్టానుసారంగా అంటా ఉంటే అది తట్టుకోలేక, జీర్ణించుకోలేక, నిద్ర కూడా పట్టక ఈరోజు అదే సోషల్ మీడియాల మీద, అదే యూట్యూబ్ జర్నలిస్టుల మీద విపరీతమైన కేసులు పెట్టి సోషల్ మీడియాకి భయపడే ఏకైక మనిషి ఎవరైనా ఉన్నాడంటే ఈ ప్రపంచ విదేశాల్లో అది నువ్వు మాత్రమే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రమే. మేము ఇంకా గౌరవిస్తున్నాం మిమ్మల్ని, మాట పూర్వకంగా పద్ధతిగా మాట్లాడుతూ ఉన్నాం. అయినా కూడా మమ్మల్ని బట్టలు ఈడదీసి బాజాప్తుగా రోడ్డు మీద కొడతా అధ్యక్ష అనుకుంటా అసెంబ్లీలో ఒరినా మేము రెస్పెక్ట్ ఇచ్చినాం. మళ్ళీ ఈరోజు యూట్యూబ్ జర్నలిస్టుని కుర్చీ దిగితే వాళ్ళని చెంప మీద పెళ్ళు పట్టినట్టు కొడతా అనుకుంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడు. ఇది సరైన పద్ధతి కాదు. మీరు అంటలేరో ఇప్పుడు యూట్యూబ్ జర్నలిజాన్ని మీరు ఏ విధంగా అన్నారో మేము ఇప్పటి నుంచి చిటికేస్తున్నాం చూసుకో. ఇక నుంచి నీ కుర్చీని దింపేది మేమే, ఎట్టి పరిస్థితుల్లో నీ కుర్చీని దింపేది మేమే. ఏ విధాలైనా, ఏ రంగంలో అయినా, ఏ సమస్య పరంగా అయినా అన్నింటినీ తీసి ప్రజాక్షేత్రం ముందు పెట్టే ప్రయత్నాల్లో మేము ఉంటాం. అవసరమైతే ఆహార నిశాలు కష్టపడతాం. నీలాంటోళ్ళు నీలాంటోళ్ళు పెన్ను పేపర్ ఇచ్చినా చదువు రాని నీలాంటోళ్ళు, మీలాంటోళ్ళు, నీలాంటోళ్ళు ఉండడం వల్ల రాష్ట్రానికే అది దరిద్రం అని చెప్పుకోవాలి, దరిద్రం అని చెప్పుకోవాలి. విన్నాడు ఒకసారి.
ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు. వాని పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు. అది మొత్తం వాళ్ళ ఇంటి పేరే అయినట్టు, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు. వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివిండా లేకపోతే ఓనమాలు మొత్తం అని వస్తాయంటే ఆ రెండు రావు. జర్నలిజం అక్షరం ముక్క కూడా ఒకప్పుడు పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిఫరెన్షియేట్.
అయితే నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు ఆయన ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నా ఒక్క ఒక్క ముచ్చట చెప్తా అంతే. ఏదైతే YouTube social media digital media ఏదైతే ఉందో వాటిలో వచ్చే ఏవైతే ప్రజా గొంతుగా ప్రజల బైట్స్, ప్రజలు తిట్టే విధానం, వ్యతిరేకించే విధానం ఇవన్నీ చూసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళని జర్నలిస్టు కాదని గుర్తిస్తే అన్నట ఆయన వాళ్ళ పర్సనల్ రౌడీల్ని తీసుకుపోయి కొట్టించే ప్రయత్నాలు చేస్తాడట. అయితే ఇప్పుడు అస్సలు జర్నలిస్ట్ ఎవరు? ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్నారు కదా, వీళ్ళందరూ జర్నలిస్టులే. వీళ్ళు పొద్దున్న లేచి ఈ రాష్ట్రంలో ఏ సమస్య జరిగినా అది యూట్యూబ్ ఛానల్లో పొద్దుగాల ప్రసారం అవుతుంది. పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా, నైట్ మిడ్ నైట్ దాకా ఒకటే మూత మోగుతూ ఉంటుంది. కానీ స్ట్రీమ్ మీడియా రేవంత్ రెడ్డి పాయింట్ వేసుకున్నాడు, రేవంత్ రెడ్డి బాత్రూమ్కి పోతుండు, రేవంత్ రెడ్డి పర్మిషన్ అడిగి ఢిల్లీకి పోతుండు, రేవంత్ రెడ్డి గారు పదే పదే అనుకుంటా ఇట్లాంటి భజన కొట్టేటోళ్ళు, ఇట్లాంటి జోకేటోళ్ళు మాత్రమే ఆయన ఉద్దేశంలో ఆ జర్నలిస్టు వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ మీడియాలు. కానీ ఇట్లా ప్రజావేదిక ప్రశ్నించేటోళ్ళు, ప్రజల గురించి అడిగేటోళ్ళు ఒక ఒక ఏదో అన్నాడే ఈయన ఏమంటా ఉండంటే, ఇప్పుడు వీళ్ళ జర్నలిస్ట్ అనేది వీళ్ళ తాత వీళ్ళ ముత్తాతలు సంపాదించిపోయినట్టు ఎల్లయ్య పుల్లయ్య జర్నలిస్ట్ అని వెనకాల తగలేసుకుంటున్నారు అనుకుని చెప్తా ఉన్నాడు. ముఖ్యమంత్రి పదవికి కూడా పనికిరాను నిన్ను తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టినప్పుడు తెలంగాణ సమాజం కూడా ఇదే సోషల్ ప్లాట్ఫామ్ మీడియా తరపున ఆయనకి బుద్ధి లేదు, ఆయనకి చదువు రాదు, ఆయనకి మెదడు లేదు, తెలంగాణ మీద అవగాహన లేదు, తెలంగాణని తాకట్టు పెడుతుండు, రాష్ట్రాన్ని యాగం చేస్తుండు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఏందో తెలియదు ఆయనకి, రాష్ట్రం గురించి అసలే తెలియదు ఆయనకి, రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలించాలో అసలే తెలియదు ఆయనకి. రాత్రికి రాత్రి జెడ్పీటీసీ పదవి నుంచి సీదా సీఎం పదవికి వచ్చిండు, బూతులు మాట్లాడి వచ్చిండు, రెండా మాటలు మాట్లాడి వచ్చిండు, బజారు మాటలు మాట్లాడి వచ్చిండు అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సోషల్ ప్లాట్ఫామ్ మీడియాగా ఎంతోమంది ఎంతోమంది ప్రశ్నించారు. అవన్నీ తట్టుకోలేక ఆయన ఫ్రస్ట్రేషన్కి గురయ్యి ఈ మాట అన్నాడమన్నా. నిజానికి ఒకటి చెప్పండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవ్వచ్చు పట్టని ఇప్పుడు తెలంగాణ పర్ క్యాపిటల్ ఇన్కమ్ గురించి అడిగితే ఏమని చెప్తాడు? ఫట్టని తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక సంవత్సరం నుంచి కానీ ఒక నెల నుంచి కానీ తెలంగాణ రాష్ట్రంలో నిధులు ఎంత అని అడిగితే ఏమని సమాధానం చెప్పగలవు? ఒక్క మాట ఎందుకు, దగ్గర దగ్గర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన అప్పు పరంగానే మాట్లాడుకుందాం. రెండు లక్షల కోట్ల రూపాయలకి ఎన్ని సున్నాలు ఉంటే ఒక్కసారి స్పాట్ అడగండి, రాదు, అస్సలే రాదు. IT sector అంటే ఏంది, మీరు దాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారని ఇండియా టుడే జాతీయ మీడియా అడిగితే sudden stroke, high stroke, it's physics, biology, chemistry, the formula gas and bulb అనుకుంటా వచ్చిరాని ఇంగ్లీష్ మాట్లాడింది మీరు కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు దమ్ముంటే మాతో ప్రెస్ మీట్ కూర్చోండి, ఇదే యూట్యూబ్ జర్నలిజం వాళ్ళతోటి ప్రెస్ మీట్ కూర్చోండి, మేమేందో చూపెడతాం మీకు. నీ మీకు నిజంగానే దమ్ముంటే, మీకు నిజంగానే తెలివి ఉంటే, చదువుకున్న శక్తి అయి ఉంటే మీరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదని ఐదే ఐదు సెకండ్ల మేము బాధ్యతగా ముఖ్యమంత్రి పదవికి పనికిరావని తేల్చేస్తాం. ఐదు ఐదు సెకండ్లు ఎక్కువ వద్దు. ఆయన ఇంకొక మాట అన్నాడు, అది కూడా చూపించుకునే ప్రయత్నం చేస్తాం.
కానీ ఈరోజు అది ఏమీ లేదు. ఎక్కువ ఆవారగా రోడ్ల మీద తిరిగేటోడు, ఎక్కువగా తిట్లు వచ్చినోడు, ఏదంటే అది మాట్లాడేటోడే ఈరోజు జర్నలిస్ట్ అనే ముసుగు తోడుకొని సోషల్ మీడియాలో అందరి పట్ల అసహ్యకరమైన భాషను ఉపయోగించే పరిస్థితులు వచ్చినాయి. అందుకే ఈరోజు రాజకీయ పార్టీ నాయకులుగా మేము మాట్లాడితే మీరు కూడా అప్పుడప్పుడు మాట్లాడతారు కదా సార్, మరి మీ సంగతి ఏందని అడుగుతారు. మరి అవతల అట్లా మాట్లాడితే సమాధానం ఎట్లా చెప్పాలో నాకు దారి దొరకడం లేదు. కానీ ఈరోజు అది ఏమీ లేదు.
సంస్కారం ఉండుంటే దారి దొరికింది. సంస్కారము, ఒక వినయం, విధేయత, ఒక పాడు, అవన్నీ పాడిపడి ఉంటే నీకు దారి దొరికేది. ఏంది ఆవారగాళ్ళు, చదువురాని వాళ్ళు, రోడ్ల వంటి తిరిగేటోళ్ళు ఈరోజు జర్నలిస్టులు అయిపోతున్నారా? ఈరోజు ఆవారగాడే కూడా తెలుసు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, ఆవారగాడే కూడా తెలుసు, బూతులు బాగా మాట్లాడే గాడిదెవరో తెలుసు, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం భ్రష్టు పట్టిస్తున్నది ఎవరో తెలుసు, ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు తెలుసు. అవన్నీ కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రజలు చనిపోతున్నారు, ఏడుస్తున్నారు, ఫుడ్ పాయిజన్ అయ్యి విద్యార్థులు సాగు బతుకులు కొట్టుకుంటున్నారు, రాష్ట్రంలో సమస్యలు వర్షాలు పడినట్టుగా, వర్షాలు పడిన సుక్కలు మనం లెక్క పెట్టగలమా? లెక్క పెట్టలేనంత సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓన్లీ యూట్యూబ్ జర్నలిజం మీదనే ప్రెస్ మీట్ పెట్టాడు. అంటే ఇప్పుడు వీళ్ళని ఎట్లా చేసినా కొట్టాలి, ఎట్లా చేసినా వీళ్ళని కొట్టాలి, ఎందుకంటే నా ఇమేజ్ డ్యామేజ్ చేస్తూ ఉన్నారు, మళ్ళోసారి గెలవకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎక్కడ కబ్జా చేసినా కూడా ఆడికొచ్చి మాట్లాడుతూ ఉన్నారు, ఎక్కడ అక్రమాలు చేసినా ఆ వీడియోని పెట్టుకొని దాన్ని డిస్ప్లే చేసుకుని మాట్లాడుతున్నారు, ఎక్కడ బూతు మాట్లాడినా ఇది మాట్లాడు కరెక్ట్ అని ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగుడుతోటి వాళ్ళతోటి మమ్మల్ని తిట్టిపిస్తున్నారు అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే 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 పన్నెండు గంటల దాకా పడుకోకుండా ఆయన ఈరోజు జర్నలిస్ట్ మీద మాట్లాడడం జరిగింది. ఆవారగాడు, బజారోడు ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి బజారోడెవడో తెలుసు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి. నేను అంటున్నా, నాకు ఇక్కడ ఎక్కడ కావాల, ఆయన పెన్ను పేపర్ ఇచ్చి రాయమంటే ఆలు సరిగా దిద్దనోడు అని అనుకుంటూ ఆయన మాట్లాడిండు. ఈరోజు అదే యూట్యూబ్ ఛానల్లో పీజీ చదివిన వాళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు రాష్ట్రంలో ఎంతోమంది ఆత్మగౌరవాన్ని చంపుకోలేక, ఒకరి కాళ్ళ కింద బతకడానికి సిద్ధపడక సొంతంగా ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని ఈరోజు నేను చిటికేసినట్టు ఆట ఆడిపిస్తూ ఉంటే, ఈరోజు జస్ట్ సోషల్ మీడియాకి భయపడ్డోడివి నువ్వే ముఖ్యమంత్రివి, సోషల్ మీడియాకి భయపడినవి నువ్వే ముఖ్యమంత్రివి. దమ్మున్న నాయకుడు ప్రజా సమస్యలు పరిష్కరించాలి. ఆ సోషల్ మీడియాలో వచ్చిన వాటిని ప్రతిదీ చూసుకొని ఆడికి వెళ్ళి సమస్యను పరిష్కరించాలి. ఏదైనా సమస్య వస్తే మేము ఎట్లా పోతామో మా వెనకాల బండి వేసుకుని నువ్వు రావాలా, కది ముఖ్యమంత్రి పదవి అంటే. సోషల్ మీడియాకు భయపడేటువంటివి నువ్వు ముఖ్యమంత్రి పదవికి అర్హునివే కావు. నీకు పెన్ను పేపర్ ఇస్తే ఒక్క అక్షరం ముక్క కూడా రాయలేవు. ఎందుకంటే నీకు అవతల బూతులు మాట్లాడితే నువ్వు కూడా బూతులు మాట్లాడమని ఏ పురాణాల్లో కూడా నీకు చెప్పలేదు, తల్లిదండ్రులు కూడా అది చెప్పరు. వాళ్ళు అట్లా అన్నప్పుడు మనం కాముగా మెదులుకుంటే మనం పని చేసుకోవాలి బిడ్డ తప్ప ఒకరిని ఈ విధంగా దుర్భాషలు ఆడకూడదు. మిమ్మల్ని ఎవరు తిట్టారు మరి?
మిమ్మల్ని మీ పేరు కూడా తలుచుకుంటలేరు కదా. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితే మీ పేరు తలుచుకుంటలేరు. పేరు తెలవకుండా ఒక్కొక్క ఆట ఆడిపిస్తున్నారు మిమ్మల్ని, మామూలు ఆట కాదు, ఒక్కొక్క ఆట ఆడిపిస్తున్నారు. ఈరోజు జర్నలిస్ట్ అనే అనేంత స్థాయి మీది. ఈరోజు ప్రజలందరూ ఏకమే నీకు ఓటేసారు కావచ్చు, కానీ ముఖ్యమంత్రి పదవికి సరితూగని మనిషివి, ఆ కుర్చీలో కూర్చోవడానికి అర్హత లేని మనిషివి, అట్లాంటిది జర్నలిస్ట్ అంటావా? నీకు పరిపాలన చేతగాక, పరిపాలించే దమ్ము లేక, ఓ స్థానిక ఎన్నికలు సక్రమంగా నిర్వహించే దమ్ము లేక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొంచెం మానసికంగా బాగా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. చాలా వరకు మానసికంగా బాగా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఎవరైనా ఉంటే, నాయకులు దగ్గరలో ఉంటే ఆయనను తీసుకెళ్ళి మంచి హాస్పిటల్లో చూపించే ప్రయత్నాలు చేయండి. అనవసరంగా నోరు బారేసుకుంటే ఇక్కడ పడ్డానికి ఆయన కింద ఎవరు తొత్తుకోవడం కాదు. మనం తెలంగాణలో నికార్సైన వాళ్ళం. అంతేగాని మీరు ప్రతిసారి యూట్యూబ్ జర్నలిజం యూట్యూబ్ జర్నలిజం ఒకటి ఎక్కడ చెప్తాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు జీవితాంతం కష్టపడినా కూడా ఒక ఎమ్మెల్యే కూడా కాకపోయి ఉండేవారు, ఇంకొకసారి ఎమ్మెల్యే కూడా కాకపోయి ఉండేవారు. అలాంటిది మీకు ఈ యూట్యూబ్ ఛానళ్ళు, ఆ నిరుద్యోగులు భిక్ష పెట్టిర్రు, భిక్ష భిక్ష. సీఎం కుర్చీలను కూర్చుంటే సీఎం కుర్చే సిగ్గుపడేటట్లుగా నిన్ను తీసుకెళ్ళి కూర్చోబెట్టిల్లు, ఒక అజ్ఞానిని తీసుకుపోయి కూర్చోబెట్టిల్లు. ఒక బజారు మాట్లాడు మాట్లాడే మర్యాదకు పూర్వమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూర్చోబెట్టారు అక్కడికి. ఆవారగాడని రేవంత్ రెడ్డి మమ్మల్ని అంటున్నాడు. ఆవార ఎవరో తెలుసు రాష్ట్ర ప్రజలకి, బజారుడు ఎవరో తెలుసు, బజారు మాట్లాడు మాట్లాడేవాడు ఎవరో తెలుసు, బూతులు మాట్లాడేవాడు ఎవరో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. జరా ఓపికతో ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. యూట్యూబ్ జర్నలిజాన్ని ఈరోజు ప్రజలు నమ్ముతూ ఉన్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలు తరాజులు బట్టి జోకే బ్యాచ్లని ఎప్పుడో వాళ్ళు ఉద్దేశించారు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ఎవరు నమ్మట్లా ఇప్పుడు, యూట్యూబ్ జర్నలిజమే. ఎందుకంటే మేమే కదా మేమే కదా నిజాన్ని నిర్భయంగా చూపెట్టేటోళ్ళం, ఒక బిట్టు కూడా కట్ చేయకుండా చూపెట్టేటోళ్ళం మేం కదా. మీ మీడియాలు అట్లా ఉండవు. ఇరవై నాలుగు గంటలు జోకే బ్యాచ్ నా సైడ్ ఉండండి, జోకని బ్యాచ్ అంతా ఒక సైడ్ ఉండండి. మిమ్మల్ని పొద్దు సాగ సాయంత్రం దాకా ఎట్లా జోకాలో నేను నేర్పిస్తా, జోకర్లను ఎట్లా కొట్టేయాలో అది కూడా నేర్పిస్తాను అనుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దానికి ఎందుకో నాకు రక్తం రగిలిపోతా ఉంది ఆయన చెప్పే మాటలకి. కానీ ఒకటి మాత్రం ఖాయం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని దింపే బాధ్యత మాత్రం మేమే తీసుకుంటాం. ఆ ముఖ్యమంత్రి సీఎం పదవి కుర్చీకి అర్హుడైన ముఖ్యమంత్రి గారిని కుర్చీ దింపేంత వరకు మా ప్రయత్నాలు ఆగవు.